నువ్వు అనుకున్నంత మంచిదానివైతే కాదు. నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు. నువ్వు నెమ్మదిగా మా బావని వలలో వేసుకుంటున్నావు. నువ్వు పెద్ద జానవి అని చెప్పేసి అయితే జ్యోత్స్న నానా మాటలు అంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న లిమిట్స్ క్రాస్ చేయకండి అమ్మగారు అమ్మాయి గారు అనేది అంటూ ఉంటుంది. అయినా ఏంటి నువ్వు నాకు చెప్పేది? అయినా నువ్వు ఎలాంటి దానివో నాకు తెలియదా? నీ క్యారెక్టరే అంత, నువ్వు పెద్ద జానవి అని చెప్పేసి అయితే జ్యోత్స్న చాలా గట్టిగా అంటూ ఉంటుంది. అలా జ్యోత్స్న నానా మాటలు దీపని అనేసరికి దీప అయితే జ్యోత్స్న అని చెప్పి చేయి పైకెత్తి చాలా కోపంగా అయితే జ్యోత్స్న మీదకి చెయ్యి ఎత్తుతూ ఉంటుంది. అలా చెయ్యి ఎత్తగానే జ్యోత్స్న ఒకసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అని గట్టిగా దీప అనేసరికి జ్యోత్స్న ఏంటిది, ఇది నన్ను కొడుతుందా ఏంటా, అంత కోపంగా చేయి పైకెత్తింది ఏంటి అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక చేయి దించి మీరు నన్ను ఇచ్చేయకండి అమ్మ, హద్దు దాటి మాట్లాడితే చెంప చెల్లు అనిపిస్తాను అని చెప్పి దీప సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటి నాకే వార్నింగ్ ఇస్తున్నావా అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. అవును నీకే వార్నింగ్ ఇస్తున్నాను, ఎవరైనా హద్దు దాటి మాట్లాడితే అది ఎవరైనా సరే నేను ఊరుకోను, నా హద్దుల వరకు నేను ఉంటాను, అవతల వాళ్ళు హద్దులు దాటితే మాత్రం నేను ఊరుకోను అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి జ్యోత్స్న అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక దీప అయితే మీ హద్దులు మీరు ఉంటే మంచిది అమ్మగారు, లేదంటే నేను మీ హద్దు నా హద్దు దాటాల్సి వస్తుంది అనేది అంటూ ఉంటుంది.